న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరూ చాలా బాగా చేసుకుని ఉంటారు. బట్ ఏలూరులో అయితే ఎవ్వరూ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి జాతర జరుగుతుంది కాబట్టి ఎవ్వరూ సెలబ్రేట్ చేసుకోలేదు. బట్ పిల్లలు సరదాగా బయటకు వెళ్దామంటే పార్క్కి అయితే తీసుకొచ్చాను. E4 park ఇది. ఇక్కడ క్రిస్మస్ కూడా ఉంది కాబట్టి క్రిస్మస్ ట్రీలా పెట్టి పైన ఒక పెద్ద స్టార్ అయితే పెట్టారు. అది మీరు చూసారు, చాలా బాగుంది. ఇక్కడ చాలా తక్కువ గేమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆడాలంటే ఈ టికెట్ కౌంటర్లో మనం <clears throat> tickets అనేవి తీసుకోవాలి. కాంబోలో తీసుకున్నాము. బట్ పిల్లలు మొత్తం అన్నీ ఆడారు. మనకి ఎదురుగా కనిపిస్తుంది లైటింగ్స్ ఉండి, అది ప్లే జోను. అది ఓన్లీ కిడ్స్కి మాత్రమే అలో, బిలో 6 ఇయర్స్ వాళ్ళకి. సో అది ఆడలేదు. ఈ ట్రైన్ కూడా ఎక్కలేదు. మిగిలినవన్నీ ఉన్నవన్నీ ఎక్కారు, తిరిగారు, చక్కగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు న్యూ ఇయర్కి అడిగిన వాళ్ళ చిన్న కోరికనైతే తీర్చేసాము. వాళ్ళు హాయిగా ఎంజాయ్ చేశారు. తర్వాత
New Year!